Hi friends, welcome to my YouTube channel. ఈరోజు Lakshmi Devi Muggu వేస్తున్నాను. ఇది చాలామందికి తెలిసిన ముగ్గే అనుకుంటున్నాను. ఇది చాలా మంచిది అనేసి పెడుతున్నాను.
ఈరోజు నేను Lakshmi Devi Muggu వేస్తున్నాను. శుక్రవారం మంగళవారం మన ఇంటి తులసమ్మ ముందు వేసుకుంటే చాలా మంచి జరుగుద్దని అనుకుంటున్నాను. అందరూ ఈ ముగ్గు నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరూ మంగళవారం శుక్రవారం కంపల్సరీ తులసమ్మ దగ్గర వేసుకుంటే మంచిది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. చాలా ఈజీగా ఉంటుంది ఇది. మళ్ళీ మధ్యలో వేసుకుందాం. ఇక్కడ ఒకటి వేసుకుందాం. ఇక్కడ ఒకటి వేసుకుందాం. ఇప్పుడు కంప్లీట్ అయింది. ఒకటి ఒకటి ఫిల్ చేసుకుందాం. ఇలా కలుపుకోవడమే. చూసుకోండి. మళ్ళీ ఈ ఫస్ట్ నుంచి ఇది, దీని నుంచి దీనికి. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ ఈ ముగ్గు చాలా బాగుంటుంది. మొత్తం కలర్స్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందరూ శుక్రవారం మంగళవారం కూడా తులసమ్మ దగ్గర వేసుకుంటే బాగుంటుంది.
వరలక్ష్మి వ్రతంలోని గట అమ్మవారి దగ్గర వేసుకుని పూజలు చేసుకోవచ్చు. దేవుడి గదిలో కూడా చిన్నది వేసుకోవచ్చు, సైజు తగ్గించుకోవచ్చు. తగ్గించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది కలర్స్ వేసుకుంటే.
ఆ? అదే మొన్న జరిగింది. అదే మీరు వచ్చారు కదా, ఏదో.
ఇప్పుడు మధ్యలో ఇది ఇలా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, దీంతో ఫుల్ అయిపోద్ది. మంచిగా కలర్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీనికి చుట్టూ కూడా డిజైన్ పెట్టుకోవచ్చు మనకు నచ్చితే, లేదు అంటే మామూలుగా ఉంచేసుకోవచ్చు.
ఈ సైడ్ రేకల్లో కూడా కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కలర్స్ వేసుకోండి. అంతే, ఇది అయిపోతే అయిపోద్ది. కలర్స్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.